కుమారుని కొరకు ప్రార్థన. ప్రతిరోజు తల్లిదండ్రులు తమ కుమారుని కోసం ప్రార్థించటం అనేది చాలా శక్తివంతమైన ఆత్మీయమైన కార్యము. ఇది కేవలం భవిష్యత్తు రక్షణకే కాదు, కుమారుని జీవితంలో దేవుని ఉనికిని స్థాపించటానికి ఓ దివ్యమైన సాధనం. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులారా, ప్రతిరోజు మీ కుమారుని కోసము ప్రార్థన చేయాలి. తన ఉద్ధరణ కోసము, దైవభక్తి కోసము, దైవ జ్ఞానము కోసము, ఆత్మీయమైన దృష్టి కొరకు, ఆరాధన గల జీవితము కొరకు, ప్రియమైన స్నేహితులు సహవాసము కొరకు, స్వస్థత మరియు రక్షణ కొరకు, విద్య మరియు భవిష్యత్తు మార్గదర్శకుల కొరకు, పాపముతో పోరాడే శక్తి కొరకు, ఆత్మీయమైన వారసత్వం కొరకు, కుమారునిపై శత్రువు కుట్రాలు రద్దయ్యేలా పరిశుద్ధాత్మతో నిండి ఉండే విధముగా తల్లిదండ్రులు తమ బిడ్డల కోసము ప్రతి ఉదయము లేదా రాత్రి కుమారుని పేరును ప్రస్తావిస్తూ ప్రార్థించండి. ఒకవేళ మీ కుమారుడు ప్రక్కన ఉంటే అతనిపై చేతులు ఉంచి తల్లిదండ్రులారా ప్రార్థించండి. ప్రతి శనివారం తల మీద ఆయిల్ ప్రోక్షణ చేయండి. యాకోబు పత్రిక ఐదు పద్నాలుగు ప్రకారం అలా చేస్తే నీ కుమారుడు జీవితము చాలా ఆశీర్వాదకరముగా మారిపోతుంది. దేవునితో శాశ్వతమైన సంబంధం ఏర్పడటానికి మరియు నీ కుమారునిపై దేవుని వాగ్ వాగ్దానాలు స్థిరపడటానికి ఈ ప్రార్థన ప్రతిరోజు తల్లిదండ్రులారా చెయ్యండి. ప్రార్థన. ప్రేమ కలిగిన నాయన, కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నా కుమారుని హృదయంలో ప్రభువా భయాన్ని, నీ పట్ల నీ పట్ల ప్రేమను నింపమని వేడుకుంటున్నాను. ప్రభు, నా కుమారుని నీ మాటలను గౌరవించి ప్రతిరోజు నీ చిత్తమే కోరుతూ జీవించున్నట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభువా. లోక ఆకర్షణకు అతడు లోబడక పరిశుద్ధతతో నడిచే దైవభక్తుడుగా ఎదగనీయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. దేవా, ఆశ్చర్యకరుడా, జ్ఞాన సంపన్నులు అయా గుప్తమై ఉన్నాం నా ప్రభువా, నీకే స్తుతులు. అనంత జ్ఞాని, నీకే మహిమ చెల్లిస్తున్నానయ్యా. నా కుమారునికి ప్రభువా నీ జ్ఞానాన్ని, పరిశుద్ధతను, జ్ఞాపక శక్తిని దయచేయమని వేడుకుంటున్నాను ప్రభువా. నా కుమారుని చదువులో ప్రతిదాన్ని గుర్తించుకోగలిగిన శక్తిని, వివేచనని, అర్థం చేసుకునే నైపుణ్యాన్ని కలుగు చేయమని వేడుకుంటున్నాను.
తనకు బుద్ధిని ఆశీర్వదించమని, నీ జ్ఞానంలో నిత్యం ఎదిగేలా నీ కృపను అనుగ్రహించి నడిపించమని వేడుకుంటున్నాను. యాకోబు పత్రిక ఒకటి ఐదు ప్రకారం ప్రభువా, మీలో జ్ఞానం ఎవరికైతే కొదువుగా ఉంటే అడిగితే ప్రభువా నాయన ధారాళంగా జ్ఞానాన్ని అనుగ్రహిస్తానన్నావు. నా కుమారుడికి ప్రభువా జ్ఞానం కొదువుగా ఉంది ప్రభువా, అపరిమితమైన జ్ఞానాన్ని బిడ్డకు అనుగ్రహించండి అయా, ఆశీర్వదించండి ప్రభువా. నా కుమారునిపై ప్రభువా కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడా, నీ కొందనాలు. నా కుమారునికి విశాలమైన ఆత్మీయ దృష్టిని దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ లోక విషయాలకు అతడు నాయనా తండ్రి నాయన లోబడకుండా నీ రాజ్యాన్ని నీ చిత్తాన్ని ముందుగా వెతికేవాడిలాగా కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభువా. నా కుమారునికి పరిశుద్ధాత్మ వలన నువ్వు చూపే మార్గాలను స్పష్టంగా అర్థం చేసుకునే అయా తండ్రి నాయన ఆత్మ జ్ఞానాన్ని శక్తిని అనుగ్రహించండి ప్రభువా. నా కుమారునికి జ్ఞాపక శక్తిని ఆశీర్వదించమని, చదివిని చదివినది ప్రభువా వినినది సరిగా గుర్తించుకునే సామర్థ్యాన్ని నా కుమారుడికి అనుగ్రహించండి అయ్యా. నా కుమారునికి బుద్ధియు జ్ఞానముతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నానయ్యా, ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నా కుమారుని హృదయములో ప్రభువా నిన్ను ప్రేమించేందుకు, నిన్ను ఆరాధించే ప్రభువా తపన కలుగు చేయమని, తన జీవితమంతా తండ్రి నీ యొక్క మహిమపై నీ మహిమను ప్రభువా కొనియాడే కృపను ఆ బిడ్డకు అనుగ్రహించండి అయ్యా. తండ్రి నాయన ఆత్మయందు తండ్రి సత్యమునందు ప్రభువా నిన్ను ఆరాధించినట్లుగా సహాయం చేయండి యేసయ్యా. నీ కొందనాలు. నా కుమారుని కొరకు తండ్రి ప్రార్థన చేస్తున్నానయ్యా ప్రభువా. నా కుమారునికి నీ భక్తియు భయము కలిగి మంచి స్నేహితులను కలిగి ఉండులాగున సహాయం చేయండి. తను నాయనా ప్రభువా చెడు మార్గంలోకి వెళ్లకుండా అయ్యా మీరే కాపాడండి ప్రభువా. చెడు సాహసాలు మంచి నడతను చెడగొడుతుంది ప్రభువా, దాని నుండి కాపాడమని అయ్యా వేడుకుంటున్నాను. నా కుమారునికి ప్రభువా శరీరానికి ప్రభు శక్తిని అనుగ్రహించండి, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. ప్రతి రోగము ప్రతి ప్రమాదం అతని నుండి దూరముగా ఉంచమని వేడుకుంటున్నాను. తొంభై ఒకటవ కీర్తన నా కుమారుని మీద అయ్యా ప్రకటిస్తున్నానయ్యా. నీ యొక్క పరిరక్షణలోను నీ కాపుదలలోను బిడ్డను ఎదగనీయమని, నీ నీతితో ప్రభ బిడ్డలు తండ్రి నాయన ఎదుగులాగిన సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభ. నా కుమారుని విద్యలోను జ్ఞానమందు ప్రభ నాయన పరిపూర్ణమైన వివేకముతో నింపమని, తన భవిష్యత్తు నీ చిత్తానుసారంగా దీవించబడే మార్గములో సాగులాగున నీవే మార్గదర్శి కామని వేడుకుంటున్నానయ్యా. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండు ప్రకారం ప్రభువా, శ్రేయస్సు కలిగిన యోచనలతో నువ్వు ప్రభు నా కుమారుని నడిపించమని వేడుకుంటున్నాను. నా కుమారునికి ప్రభువా నీ వాక్యము గుండెల్లో దాచుకునే హృదయము నా కుమారునికి అనుగ్రహించండి. అతను ప్రభువా పాపం నుండి దూరముగా ఉంచమని వేడుకుంటున్నాను. నీ పాదాలు పట్టుకుంటున్నానయ్యా తండ్రి. ఆయన ప్రభువా పాపపు ప్రలోభాలకు లోను కాకుండా గెలిచే ఆత్మీయమైన బలాన్ని ప్రభు నా కుమారుడికి కలిగించమని వేడుకుంటున్నాను. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండు ప్రకారం నీ వాక్యమే అతనికి రక్షణ కలుగు చేయునుగాక. ఆమేన్. యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభు నా కుమారుని నీవు నీ సేవకునిగా తయారు చేయమని మీ చిత్తమైతే ఆయన జీవితంలో నీ పిలుపును స్పష్టంగా నాయన వినులాగున నీ కోసం జీవించే కృపను ఆ బిడ్డకు అనుగ్రహించండి. సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. ప్రభు నా కుమారునిపై శత్రువు కుట్రలు రద్దు చేయులాగున ప్రార్థన చేస్తున్నానయ్యా. ఏ శత్రువు ప్రభు ఏ కుట్ర ఏ ఉద్దేశాన్ని ఉన్నాయో వాటన్నిటినీ యేసు నామములో తండ్రి నశింపచేయునుగాక. ప్రభు నీ రక్తంతో నా కుమారుని కప్పండి తండ్రి. అయ్యా, నీ రక్త ప్రోక్షణ నా కుమారుని మీద ప్రోక్షిస్తున్నాను. ప్రభువా తండ్రి నాయన, నా కుమారుని మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. అయా తండ్రి నాయన, తల్లిదండ్రులను సన్మానించే కృప తండ్రి, తల్లిదండ్రులకు లోబడే కృప బిడ్డకు అనుగ్రహించండి. ప్రార్థన యందు ప్రభు బైబిల్ పఠనమందు నీ పరిచర్యలో ప్రభు మనసు కలిగి ఉండులాగున సహాయం చేయండి అయ్యా. అయ్యా నా కుమారునికి ప్రభువా నీ స్వరాన్ని వినగలిగిన ఆత్మీయమైన వినికిడి నా కుమారునికి అనుగ్రహించండి ప్రభువా. అతని హృదయంలో పవిత్రతను కలిగి చేయండి ప్రభువా. నీ బలం నివసించని లాగున సహాయము చేయమని అయ్యా నీ ఆత్మను నా కుమారు మీద కుమ్మరించమని వేడుకుంటున్నాను. అయ్యా నా కుమారుని ప్రభువా నీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. అయ్యా ప్రతిరోజు ప్రభువా నా కుమారుని చుట్టూరు అయ్యా నీ దేవదూతలు ఉంచండి. నా కుమారుడు వెళ్తున్న మార్గాలన్నింటిలో ప్రభువా అయ్యా తండ్రి నాయన నీ దేవదూతను ముందుగా నడిపించండి ప్రభువా. నా కుమారునికి ప్రభువా నీ ఆత్మను ఉంచండి ప్రభువా. అయ్యా నీ కనుదృష్టి నా కుమారుని మీద ఉంచమని వేడుకుంటున్నాను. నా కుమారుని దీవించి ఆశీర్వదించండి అయ్యా. అయ్యా కుమారుని మీద ఉన్న శాపాలు దోషాలన్నీ అయ్యా యేసు నామములో యేసు రక్తాన్ని ఆశ్రయించుకుని నెట్టేస్తున్నానయ్యా. అయ్యా తండ్రి నా కుమారుడు ఎక్కడున్నా తండ్రి నాయన నీ ప్రసన్నతతో ప్రభు బిడ్డను దర్శించమని వేడుకుంటున్నాను. నా కుమారుని ప్రభు సన్మార్గంలో నడిపించండి అయ్యా. యవన కాలమందు నీ కాడి మోసే కృపను నా కుమారునికి అనుగ్రహించమని అయ్యా తన నా కుమారుని మీ చేతికి అప్పగిస్తూ అప్పగిస్తూ ప్రభువా అయ్యా, నీ ప్రణాళిక ఏమై ఉందో ఆ ప్రణాళిక నా కుమారుని మీద నెరవేర్చమని యేసు క్రీస్తు దివ్య నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈ ప్రార్థనను మీరు ప్రతిరోజు నీ కుమారుని పేరు ఉచ్చరిస్తూ చేయండి. వీటిని ప్రతిరోజు తల్లిదండ్రులుగా మీ బిడ్డ మీద ఒకవేళ అందుబాటులో ఉంటే చేతులుంచి మీ బిడ్డ కొరకు మీరు ప్రార్థించండి. అలా ప్రార్థన చేస్తే నీ కుమారుని యొక్క జీవితము దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, శరీర ప్రాణాత్మలలో దేవుని యొక్క ఆశీర్వాదము మెండుగా కలుగుతుంది. అంతేకాదు, దేవునితో శాశ్వతమైన సంబంధం ఏర్పడుతుంది. ఈ ప్రార్థనను ప్రతిరోజు ఉదయము లేదా రాత్రి ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.